కస్సమన్నాడు కర్ణుడు. పెద్దలు వారు మాట్లాడిన మాటకు ఒక విలువ ఉంటుంది, మనం అలా అధిక్షేపించచ్చా, అలా మాట్లాడచ్చా, ఇదియే వద్దు, ఈ నోటి దురుసుతనం వద్దు అని భీష్ముడు ఒకటికి పది మార్లు చెప్పాడు. ఎందుకనంటే సమయా సందర్భములు అని కొన్ని ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో నోరు చాలా అదుపులో పెట్టుకుని ఉండాలి. ఇప్పుడు ఎవ్వరూ లేరు గదిలో, మనమే కూర్చున్నాం, అప్పుడు మీరు ఏది మాట్లాడండి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు. ఎందుకని అంటే అది మన వాళ్ళు అనుకున్న వాళ్ళం కూర్చుని ఉన్నాం, దానికి నియమాలు నిబంధనలు అవేం ఉండవు. అది మనసు విప్పి మాట్లాడుకోవడానికి అనువైనటువంటి వాతావరణం. కానీ మనం నలుగురం, నలుగురం అంటే సాధారణంగా మన నలుగురం అంటాం కదా, ఐదుగురం లేదా వంద మంది కౌరవులు కలిసి యుద్ధానికి వెళ్ళారు. అవతల నుంచి శత్రువు వస్తున్నాడు. అప్పుడు వీళ్లల్లో వీళ్ళు మనసులు చిన్నబుచ్చుకుని భేదాభిప్రాయాలు వచ్చేటట్టు మాట్లాడకూడదు. అలా వీళ్లల్లో వీళ్ళకే భేదాభిప్రాయాలు వచ్చాయనుకోండి, అవతల వాడు ఇరుకును పడినప్పుడు ఇవతల వాడు రక్షించడు. ఇప్పటిదాకా నన్ను చిన్నబుచ్చాడుగా పడిని తెలుస్తుందని ఊరుకుంటాడు. అప్పుడు శత్రువుకు అప్పచెప్తారు ఆహారం కింద. అందుకని అస్సలు డొల్లతనం ఏర్పడేటటువంటి ప్రశ్న తేకూడదు. మీరు చూడండి, యాపిల్ పండు నవనవలాడుతూ ఎర్రగా చింతనిప్పులా ఉంటుంది. మీరు అంత బాగుంది కదా అని యాపిల్ పండును కోశారనుకోండి, లోపల నల్లగా ఉంటుంది. ఏమిటి ఇంత నల్లగా ఉందని మీరు కోస్తూ చూశారనుకోండి, ఎక్కడో కన్నంలో పురుగు ఉంటుంది. ఆ పురుగు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు? యాపిల్ పండు పైనుంచి చూస్తే ఇంత పురుగు ఎలా వెళ్ళింది అనుకుంటాం. సూది పెట్టినంత కన్నా ఉంటుంది, అందులోంచి వెళ్ళింది ముందు లోపలికి. అది ఏం చేసిందంటే లోపల ఉన్నటువంటి పండు గుజ్జు తిని అక్కడే మలమూత్రములు విసర్జన చేస్తూ తాను పెరుగుతూ పండును పాడు చేసింది. ఆ పండు కోశాక ఇది మనం తినడానికి పనికిరాదు అని అర్థం అవుతుంది. లోపలికి క్రిమి వెళ్ళడానికి పండు అవకాశం ఇచ్చింది, పండు పాడైపోయింది. అందరం కలిసి చెయ్యవలసిన పనిలో ఒకరినొకరు విమర్శించుకోవడం మొట్టమొదట మానేయాలి. అసలు అలా ఒకరినొకరు విమర్శించుకునేటటువంటి స్థితి ప్రారంభమైందనుకోండి, వాళ్ళు తాము ఎవరిని రక్షిద్దామనుకుంటున్నారో వాళ్ళని రక్షించలేరు, గెలవలేరు, చేసి చెయ్యవలసిన పని చెయ్యలేరు సరికదా, చాలా పెద్ద అప్రతిష్ట తెచ్చుకుంటారు. అదే జరుగుతుంది. అవతల అర్జునుడు వచ్చేస్తున్నాడు అని చెప్తుంటే, నిజంగా అర్జునుడు వస్తుంటే అప్పుడు ద్రోణాచార్యులు వారిని నింద చేసి, భీష్మాచార్యులు వారిని నింద చేసి, కృపాచార్యులు వారిని నింద చేస్తే పెద్దాళ్ళందరూ పక్కకు పోయారనుకోండి. అయితే నువ్వే చెయ్యి యుద్ధం అన్నారనుకోండి, నిజంగా కర్ణుడు నిలబడతాడా అర్జునుడు ఒక్కడితో? సాధ్యమా? నిలబడలేడు అనడానికి పెద్ద ఉదాహరణ ఏమిటో తెలుసా? గోవుల విషయం. ధర్మం ఎక్కడుంటుందో గోవులు అక్కడ ఉంటాయి. రెండు, భీష్మాచార్యుల వారు విరాట పర్వంలో ఒక మాట చెప్పాడు. ధర్మరాజు గారు ఉన్నాడు అని గుర్తు ఎందుకు పట్టచ్చో తెలుసా? ధర్మరాజు గారు ఉన్న చోట గోసంపద బాగా ఎక్కువగా ఉంటుంది. ధర్మరాజుకి గోవుకి ఒక అవినాభావ సంబంధం. ధర్మరాజు ఎక్కడ ఉన్నాడో గోవులు అక్కడుంటాయి, అక్కడే విజయం సాధింపబడుతుంది. ధర్మరాజు విరాట నగరంలో విరాటరాజు గారి దగ్గరుంటే ఆవుల్ని ధర్మరాజు గారికి దూరంగా హస్తినాపురానికి తరలించుకుపోవడం ఎలా సాధ్యమవుతుంది? వాటిని రక్షించడానికే ధర్మరాజు యుద్ధానికి వెళ్ళాడు, కంకుభట్ అన్న పేరుతోటే వెళ్ళాడు. అయినప్పుడు ఖచ్చితంగా వచ్చేవాడే గెలుస్తాడు ఆ సందర్భంలో. అయినప్పుడు తొందరపడి ఎందుకు మాట్లాడతావు? భీష్మద్రోణాదులను ఉద్దేశించి ఊరుకోవాలి కదా, సమయ సందర్భములు పాటించాలి కదా. అర్జునుణ్ణి మరి ద్రోణుడు ఎందుకు పొగడాలి అంటారేమో. పరాక్రమవంతుడైన వాడు శత్రువైనా ఆయనలో పరాక్రమాన్ని స్తోత్రం చేయడం తప్పులేదు. ఇందాక నేను హనుమ రావణాసురుణ్ణి మెచ్చుకున్నారని చెప్పలా? అదేమిటండి హనుమంతటి వారు రావణాసురుణ్ణి మెచ్చుకోవడం ఏమిటండి? సీతమ్మని ఎత్తుకుపోయిన వాడు కదా, అలా అనచ్చా? రాముడికి కోపం రాదా అని ఇలా వేళ్ళు విరుస్తానంటే విరువు, నీ వేళ్ళు విరుగుతాయి. హనుమకేం తక్కువతనం కాదది. శత్రువులో పరాక్రమమైన మెచ్చుకున్నవాడెవరో వాడు ఉదారుడు, అందున శిష్యుడు అనడు మరి ద్రోణుడు. దానికి అంత పొడి చేసుకోవలసిన అవసరం ఏముంది? Don't read issues in between the lines అంటారు. దో అన్ని విషయాల్ని కూడా హ్రస్వదృష్టితో పరిశీలనం చెయ్యకూడదు. కాబట్టి వెంటనే కర్ణుడు అన్నాడు, పాండవ పక్షపాతమున పల్కుదు నోరికి వచ్చినట్లు నిన్నొండన రామి చేసి ఇది ఒప్పునే, కౌరవసేనకెల్ల నొక్కండవ మేటివి, ఈ బలము గర్వము కుందుగనిట్లు శత్రు దోశ్చండిమ కోహటించి నిజంబునకున్ నరుడింత ఎక్కుడే. ఎంత పెద్ద మాటలు తీశాడంటే ద్రోణాచార్యుల వారిని, పాండవ పక్షపాతమున పల్కుదు నోరికి వచ్చినట్లు, నోటికొచ్చినట్టు పాండవ పక్షపాతంతో అర్జునుడిని పొగిడి మాట్లాడుతున్నావు. నిన్నుండమరామి చేసి ఇది ఒప్పునే. ఏమనంటే ఏమంటావు? నిన్నెవరు ఏమనకూడదు. ఎందుకని? మాకు పాఠం చెప్పావు కాబట్టి, గురువుగారు కాబట్టి, నువ్వు మాకు పాఠం చెప్పావు కాబట్టి నువ్వు ఏం మాట్లాడినా మేమేం మాట్లాడకూడదు. నువ్వు మాత్రం శత్రువుల్ని పొగిడి మాట్లాడుతుంటావు. ఏమనంటే గురువుగారిని ఉద్దేశించి మాట్లాడడం ఏంటి, గురువుగారికి ఎదురు తిరిగి మాట్లాడడం ఏంటి, ఇదో మాట. అసలు నువ్వు ఇలా మాట్లాడచ్చా? శత్రువుని మాట్లాడతావు పొగుడుతావేంటి యుద్ధం జరిగే ముందు? ఇది ఒప్పునే కౌరవసేనకెల్ల ఒక్కండవే మేటివి. ఏడు పెద్ద నువ్వు ఒక్కడివేనా వీరుడివి? నువ్వు లేకపోతే యుద్ధం జరగదా? నిజంగా అర్జునుడే వచ్చాడనుకో, నువ్వు లేకపోతే యుద్ధం చేసి మేము గౌ అర్జునుడిని గెలవలేమా? ఏడు పెద్ద ఎవరున్నారు ఎవరున్నారట ఏంటి నీకు? నువ్వు నువ్వు యుద్ధం చేయలేననుకుంటే నువ్వు తప్పుకో, మేము యుద్ధం చేస్తాం. ఎంతంత పెద్ద మాటలు అలా అనచ్చా? ద్రోణుడి మనసు ఎంత చిన్నబుచ్చుకుంటుంది? ద్రోణుని మనసు చిన్నబుచ్చుకుంటే అశ్వత్థామ మనసు ఎంత చిన్నబుచ్చుకుంటుంది కొడుకుది? పాఠం చెప్పిన ద్రోణాచార్యుడికి గౌరవం లేకపోతే అంతకు ముందు పాఠం చెప్పిన కృపాచార్యుల వారికి ఏం గౌరవం ఉంటుంది? వీళ్ళకే గౌరవం లేనప్పుడు భీష్మాచార్యుల వారికి ఏముంటుంది? అక్కడ అదే జరిగింది.
ద్రోణుడు ద్రోణుణ్ణి ఇలా అవమానించగానే అశ్వత్థామ అవమానింపబడ్డాడు, ఆయనకు అసహ్యం వేసింది. కృపాచార్యుడు అవమానింపబడ్డాడు. ఇవన్నీ ఎందుకు వచ్చాయి? నోటి దురుసొద్దు అని భీష్ముడు చెప్పాడా? చెప్పలేదు. ఎన్ని ఇబ్బందులు తీసుకొస్తోంది, ఎందుకు ఆ మాటలు? మాట్లాడద్దు మాట్లాడద్దు అని భీష్ముడు చెప్పాడా? వెర్రి నవ్వు నవ్వి వెళ్ళిపోయావా? మార్చుకున్నది లేదా? మరి కట్టి కొడపదు. కాబట్టి నిన్నుండవరామి చేసి ఇది ఎప్పునే కౌరవసేనకెల్ల నొక్కండవ మేటివి, నువ్వు ఒక్కడివే గొప్పవాడివా? ఈ బలము గర్వము కుందుగ నిట్లు శత్రు దోశ్చండిమ కోహటించితి నిజంబునకు నరుడింత ఎక్కుడే.